హైదరాబాద్కు ప్రవాహంలా పెట్టుబడులు తరలివస్తున్నాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. కానీ ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు వచ్చిన వెంటనే అమరావతికి పెట్టుబడులు వెళ్లిపోతున్నాయని ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని విమర్శించారు. అసెంబ్లీ లాబీల్లో మీడియా ప్రతినిధులతో మంత్రి ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. హైడ్రాపై ప్రజల్లో ఎలాంటి భయం లేదని, మొదట్లో దీనిపై తప్పుడు ప్రచారం జరిగినా ఇప్పుడు నిజం తెలుస్తోందన్నారు. రాష్ట్రానికి 7,20,000 కోట్ల అప్పులు ఉన్నాయని గుర్తు చేశారు. కార్పొరేషన్ రుణాలు సైతం ప్రభుత్వ ఖాతాల్లోకి వస్తాయన్న విషయం కేటీఆర్ తెలుసుకోవాలని సూచించారు. కేసీఆర్ అసెంబ్లీకి రాకుండా కొసరుతో మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే మాట్లాడాలనే కోరిక తనకు వ్యక్తిగతంగా ఉందన్నారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఆదాయం పెరుగుతుందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ఏడాది కాలంపై ఎలాంటి వ్యతిరేకత లేదని, వైఎస్ఆర్ సమయంలో కూడా ఇలాగే ప్రచారం జరిగిందని పొంగులేటి గుర్తు చేశారు. 2-3 ఏళ్లలో అన్ని సర్దుకుంటాయని విశ్వాసం వ్యక్తం చేశారు. అదానీ విషయంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ పాలసీనే రాష్ట్రంలోనూ అమలు జరుగుతోందని తెలిపారు.